హాయ్ టెక్ న్యూస్ ప్రేమికులారా, ఈరోజు టాప్ ఫైవ్ టెక్ న్యూస్ తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చేసి Samsung Galaxy X R headset launch. Samsung నుండి A I fold Galaxy X R headset విడుదల. ఇది యాపిల్ విజన్ ప్రోకి గట్టి పోటీ ఇవ్వనుంది. నెక్స్ట్ వచ్చేసరికి OpenAI ChatGPT Atlas browser. ChatGPT తయారీదారు ఓపెన్ ఏఐ నుండి కొత్త ఏఐ ఆధారిత web browser Atlas launch, browsing మరింత సులభతరం. YouTube లో A I deepfake detection tool. Creators image లేదా వాయిస్ని దుర్వినియోగం చేసే ఏఐ డీప్ఫేక్లకి తొలగించడానికి యూట్యూబ్ కొత్త ఏఐ టూల్స్ని తెచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి BSNL VoWiFi సేవలు. మొబైల్ నెట్వర్క్ లేకపోయినా వైఫై ద్వారా కాల్స్ చేసుకునే BSNL VoWiFi సేవలు ప్రారంభం, మెరుగైన కాలింగ్ అనుభవం. నెక్స్ట్ వచ్చేసరికి Google Pixel ten Pro Fold సమీక్ష. గూగుల్ యొక్క కొత్త Pixel ten Pro foldable smartphone అద్భుతమైన ఫోల్డ్ ఫోల్డబుల్ అనుభవాన్ని ఇస్తుందని టెక్ విశ్లేషకుల అభిప్రాయం. మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం లైక్ అండ్ ఫాలో అవ్వండి.